సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాల పైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి రక్షించమని మన వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, మసీద్ తరపున, మసీదులో ఎప్పుడైనా నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకొంచున్నాను. 30వ అధ్యాయంలో 46వ వచనం నుండి దైవం తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఇది ఆయన సూచనలోనిది. ఆయన వాయువుల్ని అంటే గాలుల్ని పంపుతాడు శుభవార్తను తెలిపేందుకు, మీకు తన కారుణ్యాన్ని రుచి చూపేందుకు, ఇంకా ఈ ఉద్దేశంతో కూడా పడవలు ఆయన ఆజ్ఞతో ప్రయాణించేందుకు, మీరు ఆయన అనుగ్రహాన్ని అన్వేషించేటందుకు, ఆయనకు కృతజ్ఞతలు తెలిపేవారిగా అయ్యేటందుకు మేము నీకు పూర్వం ప్రవక్తలను వారి జాతుల వైపునకు పంపాము. వారు వారి వద్దకు స్పష్టమైన సూచనలు తీసుకొని వచ్చారు. తర్వాత నేరం చేసిన వారిని వారికి మేము ప్రతీకారం చేశాము. మేము విశ్వాసులకు సహాయం పడటం అనేది వారికి మాపై ఉన్న హక్కు అంటున్నాడు దైవం. విశ్వాసులకు, ప్రవక్తలకు ఏదైతే సహాయం చేశానో విశ్వాసులకు కూడా అదే సహాయం చేస్తానని చెప్పి దైవం అది మా హక్కు అని అంటున్నాడు. ఇక్కడ మనం కొంచెం దీన్ని వివరంగా తెలుసుకుంటే, వర్షానికి ముందు చల్లటి గాలులు వస్తాయి. అదే అంటున్నాడు, శుభవార్తను పంపించాను, చల్లటి, అబ్బా చల్లటి గాలి వస్తుంది, ఇంక వాన వస్తుందేమో అని మనం అనుకుంటూ ఉంటాం. గాలుల్ని నడిపించేవాడాయనే, వర్షం కురిపించేవాడాయనే, సూర్యచంద్రుల్ని నడిపించేవాడు ఆయనే. అదే భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచి మనకి బోర్ల ద్వారా, బావుల ద్వారా, బకెట్లో తాడుగట్టి బకెట్లో నీళ్ళు చేదుకోవటానికి మోటార్ వేస్తే ఫుట్బాల్ కండేలాగా భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచిన వాడు ఏకైక దైవం, సృష్టికర్త, పోషకుడు ఆయనే, సృష్టికర్త ఆయనే, పరిపాలకుడు కూడా ఆయన. వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం కాలచక్రాన్ని నడిపించేది కూడా ఆ ఏకైక దైవమే. సృష్టి మొత్తానికి దైవం అంటే ఒకే ఒక్కడు. మన వెంకటపురానికి ఒక దేవుడు, తెలంగాణకు ఒక దేవుడు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఒక దేవుడు, భారతదేశానికి ఒక దేవుడు, జపాన్కి ఒక దేవుడు, జర్మనీకి ఒక దేవుడు, అలా ఉండరు. దేవుడు అంటే సృష్టికర్త, సృష్టిని సృష్టించి పోషిస్తూ పరిపాలిస్తున్నటువంటి వాడు. ఆయన ఎక్కడున్నాడు? ఆ సృష్టికర్త అయిన దైవం అంటే ఆకాశాల పైన ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? సృష్టించే వారిని సృష్టిస్తున్నాడు, ఆయుష్ అయిపోయిన వారిని మరణింపజేస్తున్నాడు, మరి ప్రాణం ఉన్న ప్రతి జీవికి ఆహారం ఇస్తున్నాడు. మీ విధిరాతలు రాశాడు. మానవుడికి పుట్టుక మరణం అనే రెండు గోడల మధ్య ఈ పరీక్షా జీవితం ఇదంతా ఎవరిచ్చారు? మీరు ఎవరిని ఇచ్చిన వారిగా గుర్తిస్తారు, ఎవరిని దైవంగా గుర్తిస్తారు, ఎవరిని ఆరాధిస్తారు అనేది మీ జ్ఞానానికి పరీక్ష. ఎందుకంటే ఇక్కడ అమ్మను గుర్తించాము, నాన్నను గుర్తించాము, ఇల్లును గుర్తించాము, బంధాలు గుర్తించాము, ఎవరు మామో తెలుసు, ఎవరు అత్తయ్యో తెలుసు, ఎవరు భార్యో తెలుసు, ఎవరు పిల్లలో తెలుసు, ఇల్లు ఎక్కడో తెలుసు, ఇల్లును గుర్తించాము, ఆస్తిని గుర్తించాము. ఇన్ని గుర్తించడానికి కారణమైన మెదడిచ్చిన భగవంతుని ఇంతవరకు మనం గుర్తించలేదు. ఎందుకంటే చెప్పేవాళ్ళు లేరు, ఎందుకంటే గ్రంథాలు చదివే పని లేదు, ఎందుకంటే యుగ పురుషుల మార్గదర్శకత్వం మనకి తెలియదు. యుగ పురుషులందరూ కూడా చెప్పారు. అందుకంటున్నాడు, ప్రతి జాతిలోనే నేను వారి జాతుల వైపున ప్రవక్తలను పంపాము, వారి వద్దకు స్పష్టమైన సూచనలు తీసుకుని వచ్చారు వారు. చెప్పిన తర్వాత కూడా మనకి అర్థం కాకపోతే ఇంకా వివరంగా అడిగి తెలుసుకోవాలి. గ్రంథాలన్నీ, ఈ చివరి దైవ గ్రంథం ఏం చెప్తుందంటే గ్రంథాలన్నీ గౌరవించమని చెప్తుంది. ఈ చివరి దైవ గ్రంథం దైవం తరపు నుంచి వచ్చిన అన్ని గ్రంథాలను గౌరవించండి. అలాగే ప్రవక్తలందరినీ ప్రేమించండి. ప్రవక్తల మార్గదర్శకత్వంలో భగవంతుడు ఒక్కడనేటటువంటి బోధ ఉన్నది అని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. దైవమే గాలుల్ని పంపేవాడు అని అవి మేఘాల్ని లేపుతాయి. ఆ తర్వాత ఆయన మేఘాలను తన ఇష్ట ప్రకారం ఆకాశంలో వ్యాపింపజేస్తాడు, వాటిని ఖండికలుగా విభజిస్తాడు. తర్వాత మేఘంలో నుండి వర్షపు బిందువులు కురియటాన్ని నీవు చూస్తావు. ఆయన ఈ వర్షాన్ని తన దాసులలో తనకు ఇష్టమైన వారిపై కురిపించగానే వారు ఆనందంతో పొంగిపోతారు. అదే కదండి జరిగేది. అదేగా ఎండాకాలం ఇస్సు అస్సు అబ్బా మామూలు ఉబ్బ కాదు, ఇప్పుడు ఈ ఉబ్బ ఎప్పుడు తగ్గిద్దో, ఈ ఎండ ఎప్పుడు తగ్గిద్దో, వానాకాలం ఎప్పుడు వస్తుందో, ఎండాకాలం ఎప్పుడు పోతుందోనని ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్యాన్ల కింద, కూలర్ల కింద, ఏసీల కింద సేద తీరుకుంటూ బయటికి వెళ్దామంటే భయం. ఎంత ఈ యొక్క తాపాన్ని తీర్చడానికి వర్షం అవసరం ఎంత ఉంది అనేది మన మనసు చెప్తుంది. వాస్తవానికి ఆయన అంటున్నాడు, దాని అవతరణకు పూర్వం వారు నిరాశకు లోనై ఉండేవారు. దైవం యొక్క కారుణ్యం యొక్క ప్రభావాలను చూడు, నిర్జీవంగా పడి ఉన్న భూమిని ఆయన ఎలా బ్రతికించి లేపుతాడు. ఎండాకాలం బయటికి వెళ్ళి, ఊరు బయటికి వెళ్ళి చూస్తే ఎక్కడ గడ్డి మొక్క ఉండదు, ఎక్కడ గడ్డి మొక్క ఉండదు. మరి ఎండాకాలం ఎండిపోయిన మాదిరిగా, చనిపోయిన మాదిరిగా ఉంది భూమి. అలాంటి చనిపోయిన మాదిరిగా ఉన్న భూమి ఎప్పుడైతే వర్షం కురిసిందో ఎక్కడక్కడ గింజలు ఉన్నాయా లేవా అనేది మనం గ్రహించలేము. అక్కడి నుంచి మొక్క మొలుస్తుంది. ఎండిపోయిన గింజల్లో నీళ్లు పోసి, ప్రాణం పోసి గడ్డిగా అంటే మొక్కగా మార్చేటటువంటి శక్తి ఉన్నవాడే భగవంతుడు, సృష్టికర్త అయినటువంటి దైవం. ఆయన ఒక్కడే. ఆయన మీరు ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ పిలిచే పిలుపులో మూడు కండిషన్లు ఉండాలి. ఆయన పుట్టించేవాడే అయి ఉండాలి, కానీ పుట్టినవాడే అయి ఉండకూడదు. ఆయన మరణాన్ని ఇచ్చేవాడే అయి ఉండాలి, కానీ మరణించేవాడే అయి ఉండకూడదు. ఎందుకంటే మన మనసు చెప్తుంది, చావునిచ్చేవాడు దేవుడా, చనిపోయేవాడు దేవుడా అని అడిగితే చావునిచ్చేవాడే దేవుడు అంటే అని చెప్తాం.